Astavakra Geeta Part six జ్ఞాని లక్షణాలు, Qualities of the liberated soul. జ్ఞానం అంటే పుస్తకాలను చదవడం కాదు. జ్ఞాని అంటే గుడిలో కూర్చునేవాడు కాదు. జ్ఞాని అంటే లోపల విముక్తుడైనవాడు. ఈరోజు అష్టావక్ర గీతలో మనం తెలుసుకుందాం జ్ఞాని లక్షణాలు అంటే ఏమిటి. జనక మహారాజు అడుగుతాడు, ఓ మహర్షి, జ్ఞానంతో విముక్తుడైన మనిషి ఎలా జీవిస్తాడు? అష్టావక్రుడు చెప్తాడు, ఓ రాజా, జ్ఞాని ఎప్పుడూ నిశ్చలమైన మనస్సుతో ఉంటాడు. అతనికి లోకం ఉన్నా లేకపోయినా సమమే. అష్టావక్రుడు ఇలా చెప్తాడు, జ్ఞాని అనుభవాలలో మునిగిపోడు, కానీ వాటిని తిరస్కరించడము చేయడు. అతడు సాక్షిగా చూస్తాడు. అతనికి సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ఆలోచనలో అలజడి ఉండదు. జ్ఞాని ఎప్పుడూ నేను చేశాను అని అనుకోడు. ఎందుకంటే అతనికి తెలిసింది కర్త నేను కాదు, ఇది అంతా ప్రకృతి క్రీడ అని. మనం దీనికి చాలా ఉదాహరణలు తీసుకోవచ్చు. ఎండలో వృక్షం నిశ్చలంగా నిలబడి ఉంది. దానిపైన వాన పడినా ఎండపడినా అది స్థిరంగా ఉంటుంది. అలానే జ్ఞాని కూడా జీవితం అనే వర్షం ఎండల మధ్య అనాసక్తిగా నిలుస్తాడు. మరొక ఉదాహరణ, సముద్రం ఉంటుంది, అలలు వస్తాయి పోతాయి, కానీ సముద్రం అంతర్గతంగా కదలదు. జ్ఞాని ఆ సముద్రం లాంటివాడు. అలాగే అగ్ని తన దగ్గరికి ఏదైనా వస్తే దహనం చేస్తుంది, కానీ దానికి ద్వేషం లేదా ప్రేమ ఉండదు. అలాగే జ్ఞాని కూడా ప్రతిదీ సమత్వంతో చూస్తాడు. అష్టావక్రుడు చెప్తాడు, జ్ఞాని మాటలతో కాదు, నిశ్శబ్దంతో బోధిస్తాడు. అతనికి కోపం, అసూయ, భయం ఉండదు. ఎందుకంటే అతనికి తెలిసింది ఇవన్నీ మనసు సృష్టించిన మాయలు. జ్ఞాని బయట చలనం ఉన్నా లోపల ప్రశాంతుడు. అతనికి యుద్ధం మధ్యలోనూ శాంతి ఉంటుంది. ఎందుకంటే అతడు తనను ప్రపంచంలో కాదు, చైతన్యంలో ఉన్నాడని తెలుసుకున్నాడు. జనక మహారాజు ఆశ్చర్యంగా అడుగుతాడు, ఓ మహర్షి, ఈ స్థితి అందరికీ సాధ్యమేనా అని. అష్టావక్రుడు నవ్వుతూ చెప్తాడు, ఓ రాజా, ఎవరైనా తనను సత్యంగా తెలుసుకుంటే వారు తప్పకుండా జ్ఞానులే అవుతారు. జ్ఞానం ఏ వయస్సుకి, కులానికి, స్థితికి పరిమితం కాదు. జ్ఞాని ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. ఎందుకంటే అతను ఏది సాధించాల్సిన అవసరం ఉండదు. అతనికి ప్రపంచం ఆటలాగా కనిపిస్తుంది, కానీ అతను ఆ ఆటలో పాత్ర కాదు, ప్రేక్షకుడు మాత్రమే. జ్ఞాని జీవిస్తాడు, కానీ అతను జీవనానికి బంధింపబడడు. అదే మోక్షం. ఇదే Astavakra Geeta ఆరో భాగం, జ్ఞాని లక్షణాలు. తర్వాతి భాగంలో మనం తెలుసుకుందాం మోక్షం అంటే ఏమిటి, ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నవాడు ఎలా బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం SSR on Truth ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.